క్రీస్తు నదున్న పరిశుధులందరికీ ప్రపంచ క్రీస్తు నమంలో శుభాభివందనాలు యువత కాల సమయంలో దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం ఇదిగో నీ దేవుడైన యహోవ ఈ దేశమును నీకు అప్పగించెను నీ పితరుల దేవుడైన యహోవ నీతో సెలవిచ్చినట్లు దాని స్వాధీనపరుచుకునుము భయపడకము అధైర్య పడకమని నీతో చెప్పితిని ద్వితీయోపదేశకాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ఒకటి దేవుడు మనకోసం సిద్ధపరిచి ఉంచాడు దాన్ని మనం ధైర్యంతో గెలుచుకుని చేసుకోవాలి ఒక విశ్వాస సంపాదించుకున్నది అంతా మరో విశ్వాసికి ఉచితంగా అనుగ్రహించబడుతుంది మనం విశ్వాసంలో బలంగానూ ప్రేమలో తీవ్రంగానూ ఉండి విస్తారంగా ప్రయాసపడుతున్నామా మనలను అడ్డుకునేవారు ఎవ్వరూ లేరు మనం వెళ్ళి మన స్వాస్థ్యాన్ని తీసుకుందాం అత్యంత మధురమైన అనుభవం దేదీప్యమానమైన కృప మనకోసం సిద్ధపరచబడి ఉన్నాయి దేవుని కుటుంబంలో ఉన్న ప్రతి సహోదరునితో సమానంగా మనకవి అనుగ్రహించబడతాయి యహోవా మనకు దాన్ని అప్పగించాడు మనకున్న హక్కును ఎవ్వరూ కాదంలేరు మనం లేచి వెళ్ళి ఆయన నామంలో దానిని స్వాధీనపరుచుకుందాం ప్రభువు కొరకు గెలుచుకునే నిమిత్తం ఈ లోకమంతా మనకు అప్పగించబడింది ఏ దేశాన్నిగాని దానిలో ఉన్న ఏ గ్రామాన్నిగాని స్వాధీనపరుచుకోకుండా మనం విడిచిపెట్టకూడదు మనం ఇంటి ఎదురుగా దగ్గర్లో ఉన్న ఆ మురికివాడను స్వాధీనపరుచుకుందాం అక్కడ పరిచర్య చేస్తున్న మరో సువార్త సేవకుణ్ణి గందరగోళంలో పడేయటానికి కాదు కానీ ఫలితాన్ని అతనికి అప్పగించే నిమిత్తం మనం వెళ్లి దానిని స్వాధీనపరుచుకుందాం మనం అక్కడికి వెళ్లే ధైర్యం తెచ్చుకుంటే చాలు చీకటి గృహాలను కఠిన హృదయాలను ప్రభూ కొరకు గెలుస్తాం ఏసులోనూ గూర్చిన సువార్తలోనూ మనకు విశ్వాసం లేకపోవటం వలన మనకు అప్పగింపబడిన ప్రాంతాలను స్వాధీనపరచుకోవడానికి వెళ్ళక సందుల్లోనూ ఇరుకైన దారుల్లోనూ ఉన్న ప్రజలను మనం విడిచిపెట్టేస్తే వారు ఏసునుగూర్చి వినకుండానే చనిపోతారు దేవుని కృపకు పాత్రులు కాని అజ్ఞానులుగానీ అపవిత్తులుగాని ఎవ్వరూ లేరు కాబట్టి ఎవరినీ మనం విడిచిపెట్టడానికి వీలులేదు నాలో ఉన్న పిరికితనమా బయటకు పో నా విశ్వాసం కథంతొక్కుతూ స్వాధీనపరుచుకోటానికి వెళ్తుంది మీరు వింటుంది ట్రూలైట్ ఛానల్ కార్యక్రమాలు కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించను కాక ఆ మేన్